बहुत अच्छा है सिग्नल इधर है बठा वाला एक ऑलरेडी सिग्नल है और वाला बाकीया फदरो जरूरी है बठा तो मत वाला बाकीया हिंदी हम चले हम्म चालू नहीं है जनता समंती

తర్వాత ఇక్కడ నాయకత్వం నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది మా సోదరు సోదరి వివిధ ఆసుపత్రుల్లో వైద్యంతుంది ఆ బిల్లు వారి స్వయాన అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకుల ద్వారా మాకు తీసుకొచ్చి చేయడం మా ఆఫీస్ సహాయకులైన త్రిపా సారు రవి గారు శాంతు శ్రీను అజిత్ వీళ్ళందరూ కూడా నిరంతరం ఈ ఫైల్ని తీసుకొచ్చి చెక్ చేసి పంపడం వాటితో పాటుగా మొత్తం ఉదాహరణకు సుధాకర్ గారు వచ్చి అందరు అందరూ కూడా అయ్యి పనిలో సహాయం చేయడం వల్ల రాష్ట్రంలో చాలా ఎక్కువ చెక్కులు చేస్తాడో మరి ఈ రకంగా విడుదల తీసుకొస్తా ఉన్నాం అభివృద్ధి సంక్షేమం రెండొక్కది కలవాలి ప్రభుత్వం ఇలా పొద్దుగాలని చూస్తే ఒక పెద్ద డ్రైన్ మోడీ ముప్పై లక్షలకి పని ప్రారంభింపజేస్తాం దాదాపు ఆరు కోట్లతో నడుస్తున్న అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ ను పరిశీలించుకోవడం జరిగింది బ్రాహ్మణ సంఘంలో అక్కడ జరుగుతున్న కార్యక్రమాలకు బ్రాహ్మణ సంఘం వారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది మరి ఈ రకంగా ఈరోజు వివిధ ఆసుపత్రుల్లో చరిక వారికి కొంత ముఖ్యమంత్రి సహాయం నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది మీ మేమందరికి కూడా తెలుసు నేను శాసనసభ్యుని కాకముందు ఎట్లుండే అయిన తర్వాత ఎట్లుండే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నాలుగు మొదటిసారి రోడ్పై నాలుగున్నర సంవత్సరాల తర్వాత నేను శాసనసభ్యులు అయినా అప్పటికే ప్రభుత్వం వచ్చినా కానీ శాసనసభ్యుడిగా నేను లేకపోవడం రకరకాల కారణాలు మనకు అనుకున్నీ ఈ హాస్పిటల్స్ చెక్కులు ఇవ్వలేకపోయినా ఒకసారి వీళ్ళు నన్ను గెలిపించి ఒక డాక్టర్ నా బాధ్యతగా అభివృద్ధితో పాటు వివిధ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన వాళ్ళకు కూడా నేను ఈ సహాయం చేయించాలని చెప్పి ముఖ్యమంత్రులు కోరుతూ గురించి అత్యధిక నిర్లక్షించడం జరిగింది మళ్ళీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా గతంలో సంవత్సరానికి ఆరు వందల కోట్లు ఖర్చు పెడితే పోయిన సంవత్సరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి గారి సాయాన్ని ఒక్క వెయ్యి యాభై ఆరు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దాంట్లో దాదాపుగా ఆరు కోట్ల రూపాయలు పైన మనమే తీసుకొచ్చిన చైత్యా ఈ రకంగా ఒకవైపు సాయాన్ని కావచ్చు రెండవ వైపు మన ఆసుపత్రులు బాగు చేసుకోవడం కావచ్చు పల్లెల్లో పల్లె దోబాలు పెట్టడం కావచ్చు ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం వీరు చూస్తున్న రాయకల ఆసుపత్రి కూడా బాగా అయిపోయింది మన కిటికీ కూడా కొత్తగా దాని కడుతున్నాం గీర్ పూలు కడుతున్నాం చిన్న చిన్న గ్రామాలు తాటిపల్ల కడ కూడా మనం ప్రతి త్వరలోనే పల్లె దవకా ఏర్పాటు చేసుకోబోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇస్తున్న ఆ జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు ఎల్ల వేళలా నేను రుణపడి ఉంటా సేవ చేస్తాను చెప్పి కూడా తెలియజేస్తున్నాను కూడా ధన్యవాదాలు